ఏదైతే తెలంగాణ ఉద్యమకారులు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారో వీరికి ఎమ్మెల్యేలుగా కావచ్చు లేకపోతే చైర్మన్లుగా కావచ్చు ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. దాంట్లో కాంగ్రెస్ పార్టీలో న్యాయం జరిగిందని మనం అనుకోవచ్చా ఉద్యమకారులకి? ముఖ్యంగా
ఇప్పటివరకు అయితే ఎమ్మెల్సీగా కోదండరామ్ని, ఎమ్మెల్సీగా అద్దంకి దయాకర్కి ఇచ్చిండ్రు. టికెట్లు అయితే ఎమ్మెల్యేల ఉద్యమకారులకు ఎవరికి ఇవ్వలేదు. కానీ బాలలక్ష్మికి, తర్వాత చారగొండ వెంకటేష్కి, వాళ్ళు కూడా ఓయి స్టూడెంట్సే, వాళ్ళు కూడా ఉద్యమకారులే, వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చిండ్రు. భవిష్యత్తులో ఇంకా ఎక్కువ అవకాశాలు ఉద్యమకారులకు వస్తాయని నేను భావిస్తా ఉన్నాను.
ఏదైతే KCR మానస పుత్రిక ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు ఉందో, కాళేశ్వరం ప్రాజెక్టుని కాంగ్రెస్ నాయకులు ఇసుక తోడుకోవడానికే దాన్ని ఎండబెడతా ఉన్నారని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దీనికి మీరు ఇచ్చే సమాధానం ఏంది వారికి?
అంటే గతంలో వాళ్ళు అదే పని చేసేది కదా, మొత్తం కాళేశ్వరంలో ఇసుక, రాష్ట్రంలో ఉన్న ఇసుక మొత్తాన్ని కూడా అమ్మిచ్చింది వాళ్ళే కదా. ఇసుకాసూర్లు, బకాసూర్లు అని వాళ్ళకే పేరు, అది వాళ్ళ క్యారెక్టరు. అటువంటి నీచమైన పనులకు కాంగ్రెస్ పార్టీ చేయదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర కమిటీ, దేశ కమిటీలు ఉంటే అందరూ కూడా అబ్జర్వేషన్ ఉంటుంది. అటువంటి పనులు చేస్తే కాంగ్రెస్ పార్టీలా ఉండడం కష్టం. అటువంటి నీతిమాలిన ప్రకటన చేయడం టీఆర్ఎస్ పార్టీ చేయడం చాలా విడ్డూరంగా ఉంది.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చూసుకుంటే కాంగ్రెస్ పార్టీలో SC ST బీసీ మైనార్టీల నాయకులకు ఏ స్థానంలో ఉన్నారు? గౌరవం లభిస్తుందా మీ మీ ఉద్దేశం లోపల?
అంటే కాంగ్రెస్ పార్టీకి ఇది సెక్యులర్ పార్టీ, ఇందులో అందరూ ఉంటారు. అత్య అత్యధికంగా ప్రజాస్వామ్యం ఉండే పార్టీ, ఏదైనా మాట్లాడుకోవచ్చు. చూడండి మీరు, అద్దంకి దయాకర్ మాట్లాడతాడు గట్టిగా, తిరుమల మనోహర్ మాట్లాడతాడు గట్టిగా, అదేవిధంగా విజయశాంతి మాట్లాడతాడు గట్టిగా, విఎన్ మంత్రావు మాట్లాడతాం. అభిప్రాయాలని ఓపెన్గా చెప్పుకోగలరు, మళ్ళీ పార్టీని ఒప్పించుకోగలరు. ఆ పార్టీలో ఉన్న స్వతంత్రం ఏ పార్టీలో ఉండదు. రాహుల్ గాంధీ కాంగ్రెస్ కుటుంబం తప్ప అందరి మీద మాట్లాడగల ధైర్యం కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉంటుంది. అదే వేరే పార్టీలో మాట్లాడితే మనం ఉండలేని పరిస్థితికి వస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు మంచి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే బీసీసీ బీసీ వ్యక్తిని వర్కింగ్ ప్రెసిడెంట్గా చేసిండ్రు. మొన్న ఇచ్చినటువంటి ఎమ్మెల్యేలో మొత్తం కూడా బీసీలకే ఇచ్చిండ్రు ఎమ్మెల్సీలు. ఇప్పుడు కూడా రేపు మళ్ళీ ఒక ముదిరాజుకో యాదవ్కో మళ్ళీ మంత్రివర్గ విస్తరణలో అవకాశం వస్తుంది. సో అన్ని వర్గాలకి అవకాశం కల్పించాలనుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలోనే ఎవరైనా ముఖ్యమంత్రి కావచ్చు. ఉదాహరణకు టీఆర్ఎస్ పార్టీలు ఉన్నారనుకోండి, వాళ్ళ KCR గారు ప్రెసిడెంట్, కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్. మరి టీఆర్ కాంగ్రెస్ పార్టీలో అట్లా ఉండదు. మొన్నటి వరకు రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయిపోయారో వెంటనే ఒక బీసీని పీసీసీ ప్రెసిడెంట్గా పెట్టగలిగారు. మహిళా ఉద్యమ నాయకురాలు వేరే వాళ్ళు ఉన్నారు, ఎస్సీసీఎల్ ప్రెసిడెంట్ వేరే వాళ్ళు ఉన్నారు. అట్లా కమిటీలలో వేరు వేరు కులాలు అన్ని కులాలు వచ్చినట్టుగా చూసుకుంటారు వాళ్ళు.
ఎస్, ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీరు అన్నారు తీన్మార్ మల్లయ్య అని చెప్పేసి, తీన్మార్ మల్లయ్య చేసినటువంటి వ్యాఖ్యలకు క్రమశిక్షణ చర్యలు తీసుకుని కాంగ్రెస్ పార్టీ నుంచి తను సస్పెండ్ చేయడం జరిగింది. తను బయటకు వచ్చేసి మళ్ళీ కేటీఆర్ దగ్గరికి వెళ్ళి ఎవరైతే ఇన్ని రోజులు తను తిట్టాడో అతని దగ్గరికి వెళ్ళేసి ఆ మీటింగ్ చేయడం, దీని మీద మీ మీరేమని సమాధానం చెప్తారు దానికి?
ఒక్కసారి నేను గుర్తు నాకు, నేను జీవితంలో KCR ని కేటీఆర్ని కలిస్తే నా చెప్పుతో నేనే కొట్టుకుంటాను తీర్మానం వలన అన్నాడు.
ఎస్.
సో మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిండు. కానీ ఆయన పోయింది ఒక బీసీల ఫార్టీ టూ పర్సెంట్ విషయం అని నేను అనుకుంటా ఉన్నా. పార్టీ అతని మీద అతను సోకాజ్ సస్పెండ్ చేసింది. సస్పెండ్కు వివరణ ఇస్తే మళ్ళీ పార్టీ తీసుకుంటుంది. ఎందుకంటే ఆయన కూడా కష్టపడి.